రాజమహేంద్రవరంలో మౌలిక సదుపాయాలపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు మంత్రి నారాయణ. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగరపాలక సంస్థ అధికారులతో మంత్రి సమీక్షించారు. ట్రాఫిక్ మళ్లింపు, రవాణా, ఘాట్ల అభివృద్ధి అంశాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై సమగ్రంగా చర్చిస్తామన్నారు. అక్టోబర్ మొదటి వారంలో గోదావరి పుష్కరాలు జరుగుతాయన్నారు. పుష్కరాల్లో రోడ్డు అభివృద్ధికి 456 కోట్ల అవసరం వస్తుందని అంచనా వేశారు.
డిస్కషను ఈరోజు రాజమండ్రి మీద డిస్కషన్ జరిగింది. ఇందులో కూడా ఏంటంటే ఈరోజు ఎస్టీపీ వర్క్ తీసుకుంటే 50.6 MLD work ఒకటి జరుగుతుంది. అది 60% అయింది. బ్యాలెన్స్ ఫిబ్రవరికి పూర్తి అవుతుందని అధికారులు చెప్పడం జరిగింది. మెయిన్గా ఆ ఎస్టీపీ వర్క్ 50.6 MLD అయిపోతే అది ఎంతో కాలం నుంచి రాజమండ్రికి ఉన్న సమస్య. 2014-19లో కూడా పుష్కరాలప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కువ సమస్య అది. అందుకని ఏదైతే 50.6 MLDతో జరుగుతుందో అది 60% అయింది. బ్యాలెన్సు ఫిబ్రవరికి అయిపోతుందని అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద డిస్కస్ చేసాం. అదేవిధంగా మరొక 5 MLD కూడా జరుగుతుంది. అది డిసెంబర్కే కంప్లీట్ అయిపోద్దని అధికారులు చెప్పడం జరిగింది. అది కాకుండా ఇప్పుడు అమృత్ 2.0లో సెకండ్ ఫేజ్లో 1.0లో 82.16 క్రోర్లో 37 క్రోర్స్ ఖర్చు పెట్టారు. అది టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆ వర్క్ కంటిన్యూషన్ చేయాల్సి ఉంటుంది. దానికి కూడా యాక్చువల్గా ఇవాళ.